అమర్నాథ్ రెడ్డి గారు క్లుప్తంగా.
అధ్యక్ష, చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో త్రాగునీటికి సంబంధించినటువంటి సమస్య చాలా తీవ్రమవుతోంది అధ్యక్ష. ప్రధానంగా ఆ ప్రాంతంలో నా నియోజకవర్గంలో ఇప్పటికే కరువు ప్రాంతంగా కూడా డిక్లేర్ చేయడం జరిగింది. గడిచిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఆ ప్రభుత్వంలో కైగల్లకు సంబంధించినటువంటి రిజర్వాయర్ను శాంక్షన్ చేయడం, అక్కడ ల్యాండ్ అక్విజిషన్ చేయడం, రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు కూడా పే చేయడం, టెండర్స్ కూడా కంప్లీట్ అయ్యి వర్క్ టేకప్ చేసేటప్పటికి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఆపివేయడం జరిగింది అధ్యక్ష. దాని ద్వారా రెండు మండలాలకు త్రాగునీటికి సంబంధించినటువంటి సమస్య పూర్తి స్థాయిలో నివారించేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. అక్కడి నుంచి కూడా ఉన్నటువంటి వాటర్ ఈరోజు ఏదైతే ఆ యొక్క కైగల్ ప్రాజెక్ట్ కట్టలేకపోతున్నామో అవి తమిళనాడుకు వృధాగా కూడా నీళ్లు వెళ్ళిపోతూ ఉన్నాయి అధ్యక్ష. అదే కాకుండా ఇంకొక పక్క పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించి గంగన్న శిరసు అనేటువంటి ప్రాజెక్ట్ను అప్పట్లోనే కూడా దానికి కావలసినటువంటి stage one clearance, forest clearance అంతా కూడా తీసుకోవడం జరిగింది. దాదాపు ఒక కోటి ఘనపటడుగుల నీరును అక్కడ స్టోరేజ్ చేసుకోవడానికి అటు పలమనేరు మున్సిపాలిటీకి కానీ రూరల్ మండలాలకు కానీ త్రాగునీటికి సంబంధించి చేసుకోవడానికి అవకాశం ఉంది అధ్యక్ష. వాటిని రెండింటిని, ఎందుకంటే ఆ యొక్క ప్రపోజల్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వద్ద ఉన్నాయి. త్వరితగతిన దాన్ని శాంక్షన్ చేసి ఇవ్వగలిగితే ఈరోజు ఏదైతే కరువు ప్రాంతంగా త్రాగడానికి కూడా నీళ్ళు లేనటువంటి పరిస్థితిలో ఆ ప్రాంతంలో ఉన్నామో వారికి పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఆ రెండింటి ద్వారా జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి ప్రభుత్వాన్ని మీ ద్వారా తెలియజేసేది ఏమంటే ఇమీడియట్గా వాటిని టేకప్ చేసి నిధులు మంజూరు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
సునీత్ గారు.
అధ్యక్ష, చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో త్రాగునీటికి సంబంధించినటువంటి సమస్య చాలా తీవ్రమవుతోంది అధ్యక్ష. ప్రధానంగా ఆ ప్రాంతంలో నా నియోజకవర్గంలో ఇప్పటికే కరువు ప్రాంతంగా కూడా డిక్లేర్ చేయడం జరిగింది. గడిచిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ఆ ప్రభుత్వంలో కైగల్లకు సంబంధించినటువంటి రిజర్వాయర్ను శాంక్షన్ చేయడం, అక్కడ ల్యాండ్ అక్విజిషన్ చేయడం, రైతులకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు కూడా పే చేయడం, టెండర్స్ కూడా కంప్లీట్ అయ్యి వర్క్ టేకప్ చేసేటప్పటికి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఆపివేయడం జరిగింది అధ్యక్ష. దాని ద్వారా రెండు మండలాలకు త్రాగునీటికి సంబంధించినటువంటి సమస్య పూర్తి స్థాయిలో నివారించేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. అక్కడి నుంచి కూడా ఉన్నటువంటి వాటర్ ఈరోజు ఏదైతే ఆ యొక్క కైగల్ ప్రాజెక్ట్ కట్టలేకపోతున్నామో అవి తమిళనాడుకు వృధాగా కూడా నీళ్లు వెళ్ళిపోతూ ఉన్నాయి అధ్యక్ష. అదే కాకుండా ఇంకొక పక్క పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించి గంగన్న శిరసు అనేటువంటి ప్రాజెక్ట్ను అప్పట్లోనే కూడా దానికి కావలసినటువంటి stage one clearance, forest clearance అంతా కూడా తీసుకోవడం జరిగింది. దాదాపు ఒక కోటి ఘనపటడుగుల నీరును అక్కడ స్టోరేజ్ చేసుకోవడానికి అటు పలమనేరు మున్సిపాలిటీకి కానీ రూరల్ మండలాలకు కానీ త్రాగునీటికి సంబంధించి చేసుకోవడానికి అవకాశం ఉంది అధ్యక్ష. వాటిని రెండింటిని, ఎందుకంటే ఆ యొక్క ప్రపోజల్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వద్ద ఉన్నాయి. త్వరితగతిన దాన్ని శాంక్షన్ చేసి ఇవ్వగలిగితే ఈ రోజు ఏదైతే కరువు ప్రాంతంగా త్రాగడానికి కూడా నీళ్ళు లేనటువంటి పరిస్థితిలో ఆ ప్రాంతంలో ఉన్నామో వారికి పర్మనెంట్ సొల్యూషన్ కూడా ఆ రెండింటి ద్వారా జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి ప్రభుత్వాన్ని మీ ద్వారా తెలియజేసేది ఏమంటే ఇమీడియట్గా వాటిని టేకప్ చేసి నిధులు మంజూరు చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
సునీత్ గారు.